ఇప్పుడు అందిన వార్త, నవంబర్ ఒకటి నుండి వీటి ధరలన్నీ భారీగా పెంపు. ఏం పెరుగుతున్నాయి ఏంటి, అలాగే ఎంత పెరుగుతున్నాయని వివరాలు అయితే కనుక వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీలో ఇప్పుడు మళ్ళీ విద్యుత్ ఛార్జీల పెంపుకైతే రంగం సిద్ధమవుతోంది. డిస్కంలు తాజాగా విద్యుత్ ఛార్జీల పెంపు పైన ఈఆర్సీకి మళ్ళీ ప్రతిపాదనలు చేశాయి. దాదాపు ఎనిమిది వేల నూట పదమూడు కోట్ల మేర ఇప్పుడు ప్రజలపైన అయితే భారం పడనుంది. ఈ ప్రతిపాదనలో ప్రధానంగా గృహ విద్యుత్దారులు వీళ్లపైనే ఎక్కువ అత్యధిక భారం అయితే పడనుందని చెప్తున్నారు. ఈఆర్సీ బహిరంగ విచారణ తర్వాత ఇప్పుడు పెంపుపైన నిర్ణయం తీసుకున్నారు. ఇక ఎంత పెరుగుతుంది గృహ విద్యుత్ వినియోగదారులకి కరెంటు రేట్లు ఎంత పెరుగుతాయనేది కూడా ఒకసారి తెలుసుకుందాం. రాష్ట్రంలో విద్యుత్ ఛార్జీల పెంపుపైన ఇప్పుడు కసరత్తు జరుగుతోంది. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరంలోనే ఇంధన కొనుగోలు వ్యత్యాసాల సర్దుబాటు భారం ఎనిమిది వందల ఎనిమిది వేల నూట పదమూడు కోట్లు రాష్ట్ర ప్రజలపై పడబోతోంది. ఇందులో గృహ విద్యుత్ వినియోగదారులపైన అధిక భారం పడనుంది. ఇది సగటున యూనిట్కి రూపాయి ఇరవై ఏడు పైసలు చొప్పున ఉంటుందని సాక్షాత్తు డిస్కంలు ఆంధ్రప్రదేశ్ విద్యుత్ నియంత్రణ మండలి ఏపీఈఆర్సీకి నివేదించాయి. ఈ మేరకు రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిన ప్రతిపాదనలు అయితే సమర్పించాయి. ఇక సర్దుబాటు భారం పేరుతో ఎనిమిది వేల నూట పదమూడు కోట్ల గృహ వినియోగ ఈ కోట్లలో గృహ వినియోగదారులపై ఎంత పడుతుంది అని చూస్తే రెండు వేల నూట తొంభై ఒక్క కోట్లు ఇళ్లలో వాడుకునే వారి మీద అయితే పడుతుంది. ఇక కమర్షియల్గా అంటే ఆ షాపుల కాట్లకి వాణిజ్య వినియోగదారులపై ఆరు వందల అరవై తొమ్మిది కోట్లు, వ్యవసాయానికి కరెంటు వాడుకునే వారి మీద ఒక వెయ్యి తొమ్మిది వందల ఒక్క కోట్లు, అలాగే పరిశ్రమలు ఫ్యాక్టరీస్ ఎవరంటే వాళ్ళకి తక్కువే పడుతుంది ఐదు వందల నలభై ఏడు కోట్లు. ఎక్కువగా గృహ వినియోగదారుల మీద రెండు వేల నూట తొంభై ఒక్క కోట్లు పడుతుంది. ఇక ఇతరులపై యాభై ఐదు కోట్లు ఉంటుందని ఇంధన శాఖ మంగళవారం అధికారికంగా వెల్లడించింది. ఈ నెల పద్దెనిమిదిన ప్రజాభిప్రాయ సేకరణ జరిగాక సర్దుబాటుపై ఈఆర్సీ ఆదేశాలు జారీ చేస్తుందని డిస్కమ్లు చెప్తున్నాయి. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో విద్యుత్ రంగం ఒడిదుడుకు భారీ ఒడిదుడుకులు ఎదుర్కొన్నట్లు కమిషన్కు పంపిన ప్రతిపాదనలో సంస్థలు పేర్కొన్నాయి. కరోనా కారణంగా ఒక్కసారిగా విద్యుత్ డిమాండ్ పెరిగిందని చెప్తున్నారు. ఇంకా త్వరలోనే ఇంచుమించుగా ప్రతి ఇళ్లలో వాడుకునే కరెంటుకి యూనిట్కి రూపాయి ఇరవై ఏడు పైసలు చొప్పున అయితే పెరగనున్నట్లుగా తెలుస్తోంది.